హలో అందరికీ, welcome back to మీ పల్లెటూరు పిల్ల అండ్ లావణ్య వ్లాగ్స్. వీడియో ఏంటి అంటే ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. నేను సండే స్పెషల్ అయితే మా ఇంట్లో నేను తలకాయ కూర వంట చేసిన. ఏంటి అని అంటే తలకాయ కూర ఫస్ట్ టైం నా చేతులతో నేను చేయడం, అది కూడా ఆఫ్టర్ మ్యారేజే చేసిన. బిఫోర్ మ్యారేజ్ అసలు నేను తలకాయ కూర అసలు స్మెల్లే చూడను, అలాంటిది నా చేతులతో నేను వంట చేసిన. ఎలా ఉందో మీరు కూడా చూడండి, ప్రాసెస్ ఏంటో. ముందుగా అయితే నేను కుక్కర్కి వండి నేనైతే కట్టెల పొయ్యి మీద వండాలని డిసైడ్ అయినా. ఫస్ట్ టైం కట్టెల పొయ్యి మీద వండుతున్నా కాబట్టి కుక్కర్కి కొంచెం సరుపు ఇంకా మట్టి పెట్టి రాసుకున్నాను. ఎందుకంటే తోమడానికి తోమేది నేనే కదా, సో నీట్గా తెల్లగా రావాలి అంటే జల్దీ పోవాలి, తోమడానికి ఈజీగా ఉండాలి. సో అవి రెండు అయితే పెట్టుకున్నాను. తర్వాత మనము తలకాయ కాల్చుకొని పీసులుగా కొట్టించుకుంటాం కదా, దాన్ని వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత మనము ఈ కుక్కర్ బౌల్లోకి వేసుకొని చూడండి, కుక్కర్ బౌల్లోకి వేసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి, ఆయిల్, ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నా. చాలామంది కారం ఉప్పు కూడా వేసుకుంటారు. సో నేను ఫస్ట్ టైం వండుతున్నా, ఫ్లాప్ కావద్దు కదా, అందుకే ముందు జాగ్రత్త కొద్దీ కారం ఉప్పు మా వాళ్ళ సజెషన్స్ అన్నీ తీసుకొని తర్వాత లాస్ట్లో వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకుంటున్నా. వాటర్ కూడా నిండుగా వేసుకోవద్దు, ఎందుకంటే వాటర్ ఎక్కువైతే మనం కుక్కర్ విజిల్స్కి వాటర్ అంతా పైకి ఎక్కిపోతుంది. సో ఉడికేంత మందమే వాటర్ వేసుకున్న, ఒక ఇంత ఒక టూ గ్లాసెస్ ఏమో వాటర్ వేసుకొని ఇట్లా పైన అయితే క్లోజ్ చాలా జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి, ఎందుకంటే మన కుక్కర్తో చా ఆటలు ఆడద్దు, జాగ్రత్తగా ఉండాలి. చూడండి, కుక్కర్ మూత పెట్టిన తర్వాత దానికి ఒక ఐదు అడుగుల దూరం కూర్చున్నా, ఎన్ని విజిల్స్ వస్తాయా అని విజిల్స్ అన్నీ అయిపోయేదాకా అక్కడే ఉండి వెయిట్ చేసిన. ఎందుకంటే కుక్కర్ పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం పిల్లలకి కుక్కర్కి దూరంగా ఉంచాలని చెప్పేసి నేను అక్కడైతే కూర్చున్నాను. ఇక్కడైతే నాకు ఎయిట్ విజిల్స్ ఎయిట్ విజిల్స్కి అయితే మనకి ఇక్కడ తలకాయ పీసెస్ అనేది చాలా కుక్ అయింది మెత్తగా. చూడండి, ఇక్కడ పైన ఆవిరి వెళ్తుంది చూడండి. నాకు ఎయిట్ విజిల్స్కి అయితే బాగా ఉడికింది. దించిన తర్వాత మొత్తం కూడా అందులో ఉన్న ఆవిరి మొత్తం తీసేసిన. తీసేసిన తర్వాతనే మనము కుక్కర్ మూత అనేది ఓపెన్ చేయాలి, ఎందుకంటే మనం అలానే ఓపెన్ చేస్తే అందులో ఉన్న ఆవిరి ఒకటేసారి పైకి వస్తుంది. సో పేలే అవకాశం ఉంటుంది కాబట్టి మొత్తం కూడా ఆవిరి తీసేసిన తర్వాతనే మనం మూత తీసేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ మొత్తం ఉడికిపోయింది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే ముక్క ఉడికిపోయింది. అదే సూప్ని కర్రీలోకి యూజ్ చేసుకోవాలి. తలకాయ కూరలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు వేస్తూ చూపిస్తా చూడండి. నేను యాక్చువల్గా నేను వీడియో తీస్తున్నా, మా హాసిని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తుంది అందులో. మా ఇద్దరు హ్యాండ్స్ ఉన్నాయి ఈ కర్రీలో. ఫ్లాప్ అయితే మాత్రం ఏమనరు, బాగున్నా కూడా ఏమనరు, ఎందుకంటే ఫస్ట్ టైం ఇద్దరం కూడా ఫస్ట్ టైం వండుతున్నాం కాబట్టి. ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నా, ఇలాచి, లవంగాలు ఇవన్నీ వేసుకున్నా, బగారాకు ఇట్లా అవన్నీ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ కూడా మొత్తం ఫ్రై అయ్యేలా చూసుకోవాలి మనము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మెంతాకు, మనము పచ్చి మెంతాకు వేసుకున్నా, చాలామంది మార్వాడి మెంతి వాడతారు కానీ నేను మా ఇంట్లో పచ్చి మెంతాకు ఉంది కాబట్టి అది వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నా చూడండి. తర్వాత ఇందులోకి పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం అల్లం మనము అదే విధంగా వేయకుండా అల్లంలో కొంచెం ఒక గ్లాసులో అల్లం వేసుకొని వాటర్ వేసుకొని వేసుకుని, ఎందుకంటే మనకు ఈజీగా అల్లం వేసుడుతోటే మాడిపోతుంది కదా, ఈజీగా ఫ్రై కావడానికి అల్లం వే అల్లంలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నా చూడండి. అలాగే వన్ స్పూన్ పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నా. నేను చాలా భయపడ్డా తలకాయ కూర వండాలి అంటే ఫస్ట్ టైం కదా అనేసి, కానీ పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి ఫస్ట్, అంతే. చాలా సింపుల్ ప్రాసెస్. ఏదైనా చేస్తేనే చేయాలనిపిస్తుంది, చేస్తేనే వస్తుంది, చేయాలనిపిస్తుంది నెక్స్ట్ టైం కూడా. సో తర్వాత ప ఇవన్నీ మనం ఉడకబెట్టిన పీసెస్ అన్నీ వేసుకుంటే సరిపోతుంది సూప్తో సహా. ఒక టెన్ మినిట్స్ వరకు ఇది కారం వేయకుండా ఉడికించుకోవాలి. తర్వాత మా వాళ్ళ సలహాలు తీసుకొని ఉప్పు కారం అయితే యాడ్ చేసుకున్న చూడండి ఇందులో. తర్వాత ఉప్పు కారం ఉడికిన తర్వాత గరం మసాలా, మటన్ మసాలా అన్ని మసాలాలు కూడా యాడ్ చేసుకున్నా. అంతే అండి. అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మనం అలాగే ఉడికించుకొని కొత్తిమీర సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది తలకాయ కూర. చాలా సింపుల్ ప్రాసెస్. నాకు అచ్చిరాని వంటతో చేశాను తలకాయ కూర, చాలా బాగుంది టేస్ట్ అయితే. మా వాళ్ళు కూడా చాలా మెచ్చుకున్నారు. Thank you for watching. Video మొత్తం ఓపికతో చూసినందుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మరిన్ని వీడియో మరి మరికొంతమందికి నా వీడియో సజెషన్స్లోకి వెళ్తుంది. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నాకు రాకున్నా నేర్చుకొని మరి నా వీడియో యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేస్తాను. Thank you for watching.